Hi friends, welcome back to my channel. ఈ మధ్య నేను ఒక సంఘటన చూశానండి. అది చూసేసరికి నాకు మనసుకి చాలా కష్టం అనిపించింది. అందుకే కొన్ని విషయాలు కొంతమందికి తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటంటే ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, సొంత ఇల్లు లేకపోవడం అనేది చాలా దారుణం అన్న విషయం నాకు అర్థమైందండి. ఎందుకు అంటే మనం అద్దెళ్లలోనే ఉంటామండి. చాన్నాళ్ళు అద్దెళ్లలోనే ఉంటాం. సొంత ఇల్లు అందరికీ ఉండదు. ఆహ్, అద్దెళ్లలోనే బతికేస్తూ ఉంటాం. అద్దిల్లుని కూడా సొంత ఇల్లులా చూసుకుంటూ ఉంటామండి మనం. నేనైతే కాదనను. కానీ సొంత ఇల్లు లేకపోతే ఇంటి గల వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు? ఎట్లా ఉంటుంది మన పరిస్థితి అనేది, అంటే మామూలుగా ఉంటాయండి సమస్యలు. ఇల్లు ఊడవలేదన్నది, ఇల్లు కాదండి, ఇల్లు శుభ్రంగా లేదనో, వాకిళ్ళు ఊడవలేదనో, గోడలకి మేకులు కొట్టారనో, లేకపోతే ఒకరోజు వీధిలో ముగ్గేయలేదనో, ఇలాంటి టాపిక్స్ ఇవన్నీ మనం వింటూనే ఉన్నాం. అవైతే సహజం అండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నవాళ్ళు వాళ్ళు కోరుకున్నట్టు అని వాళ్ళ కండిషన్స్ పెడతారు. ఆ కండిషన్స్ ప్రకారమే మనం వెళ్ళి అద్దెకి ఇంట్లో దిగుతాము. వాటి ప్రకారం మనం ఉండాలి. అదైతే తప్పనిసరండి. నేనైతే ఆ విషయం కాదనను. కానీ ఆ! ఎంత దారుణం అంటే హ్మ్. మనిషి చనిపోతే ఆ ఇంట్లో ఉండనివ్వరటండి. అంటే బయట ఎక్కడైనా హాస్పిటల్‌లో చనిపోయారనుకోండి, ఆ వ్యక్తిని ఇంటికి తీసుకురాకూడదనమాట. ఆ చనిపోయిన వ్యక్తిని ఇంటికి తీసుకురాకూడదటండి. ఇంటికి ఇంటికి కాదండి, గేటు లోపలికి కూడా తీసుకురాకూడదటండి. అలా ప్రవర్తించిన ఇంటిగల వాళ్ళని నేను చూశానండి. గేట్ లోపలికి తీసుకురాకూడదు. మీరు బయటే ఏమన్నా చేసుకోండి అని. ఏవండీ, మనిషి పోయి చాలా దుఃఖంలో ఉంటారు వాళ్ళు. ఆహ్, వీళ్ళింటికి తీసుకొస్తే వాళ్ళ తాలూకా చావు తాలూకా బాధలన్నీ కూడా వీళ్ళకి అంటుకుంటాయండి. అసలు ఎందుకంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి? మనం పోతే మన ఇంట్లో మనం ఉంటామా? ఉండమా? అంటే సొంత ఇల్లు ఉంది కాబట్టి మన ఇంట్లో మనం ఉండొచ్చు. కానీ బయట వాళ్ళని మాత్రం ఉండనివ్వకూడదు అనే కాన్సెప్టా అండి? అది ఎంతవరకు కరెక్ట్ అండి? చనిపోయిన మనిషి నాకు తెలిసిన ఒక వ్యక్తి అనమాట. ఇంటి యజమానండి ఆయన పోయింది. ఆయన్ని చని హాస్పిటల్‌లో చనిపోయారు. అప్పటిదాకా ఇంటికల వాళ్ళు వీళ్ళు చాలా సఖ్యంగా ఉండేవారండి. ఆయన ఇంటికి తీసుకొస్తున్నారని తెలిసి అసలు తీసుకురావడానికి వీల్లేదు, బయట పెట్టుకోమన్నారండి. అసలు ఎంత బాధ అనిపించిందంటే నాకు, అప్పుడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు, అంటే మానవత్వం ఉన్నవాళ్ళు ఇంకా ఉన్నారండి. ఆహ్, తెలిసిన వాళ్ళ ఇల్లుంటే, అంటే ఎవరిదో కాదండి, తన కన్న కూతురు ఇంటికి తీసుకెళ్ళి ఆహ్, వాళ్ళ అత్తవారు ఒప్పుకుంటే అక్కడ చేశారండి దహన కార్యక్రమాలు. అంటే అదే ఊళ్ళో ఉంటుంది వాళ్ళ అమ్మాయి కూడా. ఇప్పుడు అలాంటి దారి లేదనుకోండి, వాళ్ళు ఏమైపోవాలా ఆ చనిపోయిన వ్యక్తిని పెట్టుకుని చెప్పండి?
నేను ఆ శవం అనే పదం కూడా వాడటానికి ఇష్టపడటలేదండి. ఎందుకంటే అప్పటి వరకు మన మధ్య తిరిగిన మనిషిని ఒక్కసారి ఆ పదంతో అనాలంటే నాకు కూడా నచ్చదండి కొంచెం. ఆహ్, ఆ చనిపోయిన వ్యక్తిని అలా పెట్టుకుని వాళ్ళు ఉండాలంటే నిజంగా వాళ్ళు ఈ అమ్మాయి కూతురు, కూతురు అత్తవారు ఒప్పుకుని వాళ్ళు రమ్మనేదాకా వాళ్ళు అనుభవించిన నరకం చాలా దారుణం అండి. ఏవండీ మనం చచ్చిపోమా? ఈ భూమి మీద అలా కట్టకట్టుకుని ఉండిపోతామా? ఏవండీ మనం చనిపోయినప్పుడు మన ఒంటి మీద బట్టలు కూడా ఉంచరు అంటారు. నిజమే కదా! వస్తువులేమన్నా ఉంటే అంటే దాదాపుగా పీకేసుకుంటారనుకోండి ఉన్నవాళ్ళు. లేదు ఏదైనా వదిలేశారనుకోండి అది కూడా ఆ కాటి కాపరి పీకేస్తాడు అని అంటారండి ఒంటి మీద బంగారం ఉంటే. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం తీసుకొనొస్తాం? ఏం పట్టుకుని వెళ్ళిపోతాం అనే ఆలోచన ఎవ్వరికీ రాదా అండి? సొంతిల్లు లేకపోతే అంత దారుణంగా ప్రవర్తిస్తారా? అంతేకాదండి అద్దెకు కూడా ముసలివాళ్ళుంటే ఇవ్వట్లేదండి. పెద్దవాళ్ళుంటారు. ఏ మామగారో, అత్తగారో ఒక భార్య, భర్త, పిల్లలు, మామగారు, అత్తగారు ఉన్నారనుకోండి ఇల్లు అద్దెకివ్వరటండి. అరవై దాటితే అద్దెకివ్వరంట. ఆ కండిషన్ కూడా విన్నాను నేను. మాకు తెలిసిన వాళ్ళు అలా అద్దెకి దొరక్క చాలా ఇబ్బంది పడ్డారు. ఏంటమ్మా ఇంకా ఇల్లు దొరకలేదంటే, మామయ్య గారు ఉన్నారు కదా! అందుకనే ఇవ్వట్లేదు అద్దెకి అని చెప్పని. అలా అండి అసల వృద్ధులుంటే అద్దెకి కూడా ఇల్లు ఇవ్వని పరిస్థితికొచ్చాం మనం. ఇంకా మనకి ఇంకా సంస్కృతి ఏం పెరిగిదండి? ఏం పెరిగింది? మనం అంతా సోషల్‌గా మనం ప్రవర్తిస్తాము. మనం సంఘాన్ని ఉద్ధరించేద్దామని స్పీచ్‌లు ఇస్తూ ఉంటారే పెద్ద మనుషులు. అలాంటి వాళ్ళంతా ఇలాంటివి చూస్తూ ఏం చేస్తున్నారండి? నాకు తెలియక అడుగుతాను. ఎంత దారుణం అండి. వృద్ధులుంటే ఇవ్వరా? మన ఇంట్లో వృద్ధులు లేరా? మనం ముందు ముందు మనం పెద్దవాళ్ళం అవ్వమా? అసలు ఎందుకు తెలియట్లేదండి? నేను నిజంగా చాలా బాధ కలుగుతుందండి నాకు. మనుషులు చనిపోతే ఇలా చూస్తారా? హ్మ్. మనం చచ్చిపోమా? ఇక్కడే భూమి మీద ఇలా కట్టకట్టుకుని ఉండిపోతామా చెప్పండి? ఇలాంటివి చూసినప్పుడండి నాకు చాలా బాధనిపిస్తుంది. అంటే కొన్నేళ్ల క్రితం జరిగిందండి మా ఇంట్లో కూడా. మా నాన్నగారు వైజాగ్‌లో చనిపోయారు. మా బందర్‌లో ఆయనకి సొంత ఇల్లుంది. ఉంటే అక్కడ మా అన్నయ్యలు వాళ్ళు అద్దెకున్నారండి. పాపం మా అన్నయ్యలు ఆళ్ళకి ఎవ్వరికీ సొంత ఇల్లు లేదు. వాళ్ళక్కడే చేద్దామని చాలా ట్రై చేశారు. కానీ ఆహ్, అక్కడ అద్దెకున్న వాళ్ళు, ఆ ఇంటిగల వాళ్ళు ఒప్పుకోలేదటండి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికే తీసుకొచ్చి ఆయన దహన కార్యక్రమాలు జరిపించాల్సొచ్చిందనమాట. అంటే ఆయనకి సొంత ఇల్లు ఉంది కాబట్టి అక్కడికి తీసుకొచ్చారండి. లేదు ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళ అమ్మాయి వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళ అత్తవారు ఉన్నారండి. మానవత్వం ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. నేను లేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నానండి. ఉన్నవాళ్ళ గురించి నేననను. అలాగేనండి ఎవరైనా రోడ్డు మీద తెలియని వ్యక్తి చనిపోతే మా అమ్మగారండి. ఇది మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు. మా అమ్మగారు చేశారండి. తెలియని వ్యక్తులు చనిపోతే రోడ్డు మీద అనాథలండి. ఆ! ఇద్దరు ముగ్గురికి మా అమ్మగారు చేయగా నేను చూసాను. నేను చిన్నపిల్లనే అప్పుడు.
తన దగ్గర డబ్బులు లేకపోతే, ఎందుకంటే నేను పెద్దయ్యి నేను కొంచెం నా ఊహ తెలిసేటప్పటికే మా నాన్నగారు రిటైర్ అయిపోయారండి. మా నాన్నగారు సిన్సియర్‌గా చేయడం వల్ల ఎక్కువ సంపాదన లేదు. అందుకని మా అమ్మగారు తెలిసిన వాళ్ళ ఇళ్ళకెళ్ళి డబ్బులడిగి వాళ్ళ ఈ చనిపోయిన వాళ్ళ దహన కార్యక్రమాలు జరిపించడం నాకు తెలుసండి. అందుకే నేను చెప్పగలుగుతున్నానండి. ఎందుకంటే మనం ఎవ్వరమైనా సరే అండి, చావు అనేది ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో తెలీదు. ఆ చావు కోసం అదేదో చెడులాగా భావించి వాళ్ళని అలా చేయడం చాలా తప్పండి. అంతేకాదండి, భర్త పోయిన ఆడవాళ్ళు కనిపించినా కూడా చాలా వాళ్ళని ఎంత హీనంగా చూస్తారంటే అంత హీనంగా చూస్తారండి. వాళ్ళింక దేనికి పనికిరారన్నట్టు. ఏమవుతుందండి, నిన్నటిదాకా భర్తుండి ఎంత తలనిండా పూలు పెట్టుకుని, బొట్టు పెట్టుకుని, చేతి నిండా గాజులేసుకుని మన ముందు కళకళలాడి తిరిగిన వాళ్ళు ఒక్కసారి భర్త పోయేసరికి దేనికి పనికి రాకుండా అయిపోతారండి. వాళ్ళని హీనంగా మాట్లాడడం, వాళ్ళని దేనికి పిలవకపోవడం, ఇది కూడా నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు మనసులో ఎంత బాధపడతారో తెలుసా? చాలా కష్టంగా ఉంటదండి ఇలాంటివన్నీ కూడా. బయటికి మాత్రం ప్రవచనాలు చెప్పేస్తున్నారండి. ఆడవాళ్ళు కూడా చాలామంది మన చుట్టూ ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద ప్రవచనాలే. మేమెంత ఇదిగా ఉంటాం, అంత ఇదిగా ఉంటాం, ఎవరిని విమర్శించం అనేవాళ్ళు కూడా ఇలాంటి విషయాల్లో కొంచెం బాధాకరంగా ప్రవర్తించడం నేను చూశానండి. చనిపోయిన వాళ్ళ ఇంటికి గబుక్కున ఎళ్ళాలంటే కూడా మేము ఇవాళ పూజ చేసుకున్నాం వెళ్ళకూడదు. పూజ చేసుకుంటే ఏమవుద్దండి? ఇవాళ పూజ చేసుకున్నారు. మధ్యాహ్నం నుంచి ఎక్కడో మీరు చనిపోయారని తెలిసింది. పూజ చేసుకున్న రోజున వెళ్ళరా? దగ్గర వాళ్ళైతే వెళ్ళడం మానేస్తారా అండి? అలా చెప్పిన వాళ్ళని కూడా నేను చూశానండి. కాకపోతే పూర్వం నుంచి అయితే చావింటికి ఆదివారం, శుక్రవారం, మంగళవారం వెళ్ళకూడదంటారండి. ఎందుకు అంటే ఆదివారం అనేది ఎందుకనో నాకు తెలీదు. మంగళవారం మారు కోరుతుంది కాబట్టి వాళ్ళ ఇంటికి మళ్ళీ మనం ఒకసారి పలకరిస్తానికి వెళ్ళాం. రెండోసారి మళ్ళీ అదే పలకరింపుకు వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో మంగళవారం పెట్టారండి. శుక్రవారం కూడా ఎందుకు పెట్టారో నాకు తెలీదు. ఈ మూడు రోజులైతే మాత్రం వెళ్ళకూడదు. మళ్ళీనేమో బేసి రోజుల్లోనే వెళ్ళాలి అంటారు. అంతేగాని అంతకు మించిన ఆచారాలేమి మనకి పూర్వం నుంచి లేవు కదండీ! అయినా ఏవేవో అండి, దినం భోజనం చేయకూడదు. దినం భోజనం చేస్తే మనకేవేవో అరిష్టాలొస్తాయి. ఇట్లా అనేవాళ్ళని కూడా చూశానండి. అరిష్టాలేమీ రావండి. కాకపోతే దినం భోజనం చేసొస్తే చాలా హెవీగా ఉంటుంది. ఎందుకంటే గారెలు, ఆహ్, పరమాన్నం ఇలాంటివన్నీ కొంచెం హెవీ ఫుడ్సే పెడతారు కాబట్టి, అవి కొంచెం హెవీగా అనిపిస్తాయి మనకి. మధ్యాహ్నం తినొస్తే కొంచెం హెవీ ఫుడ్ కాబట్టి. అంటే భోజనాలకెళ్తే గారెలు లాంటివి కొంచెం హెవీ ఫుడ్డేనండి. అవి తింటే కొంచెం బరువుగా అనిపిస్తుంది మనకి. అంతేగాని అంతకుమించి వాటి వల్ల చేటేం లేదండి. దినం భోజనానికెళ్తే చాలా తప్పు. చావు దగ్గరికెళ్తే చాలా తప్పు. అవి అనేవాళ్ళని నేను వింటున్నానండి, చూస్తున్నాను. నాకైతే చాలా బాధనిపిస్తోందండి. అందుకనే నేను ఈ మీ వీడియో ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నా మాట కూడా తడబోతోంది. ఎందుకంటే హ్మ్. కొంచెం బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే మనం తోటి మనుషులతో బ్రతుకుతున్నామండి. భూమి మీద మనం కలకాలం అయితే ఉండిపోం కదా! ఇలాగే ఉండిపోతామండి. ఏ వయసులో ఉన్నా సరే చివరి వయసు దాకా వెళ్ళాల్సిందే. భగవంతుడు పిలిచినప్పుడు పైకి పోవాల్సిందే. కర్మ సిద్ధాంతం ఉంటుందండి. కర్మ అయితే మనల్ని వదలదు. అది అనుభవించే వెళ్ళాలి. కాబట్టి ఎంత వయసు వరకు మనకి ఎలిజిబిలిటీ ఉంది అంతవరకు భగవంతుడు మనల్ని ఇక్కడే ఉంచుతాడు. ఉంచిన తర్వాత మనం ఎవరినైతే ఏడిపించామో అవన్నీ కూడా మనం పడే వెళ్ళాలండి. కొంతమందికి తెలియవండి. ఎదుటి వాళ్ళని అన్నప్పుడు వాళ్ళు తిరిగి అదే పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు వాళ్ళకి తెలియదండి. కానీ కొంతమందికి తెలుస్తుంది. తెలిసిన వాళ్ళు మాత్రం ధన్యులండి. ఎందుకంటే మనం ఏదైనా తప్పు చేసినప్పుడు ఆ తప్పుని తిరిగి మన మీద ఖచ్చితంగా ఒకరోజు వస్తుందండి. ఆ రోజు తప్పకుండా మనం అనుభవిస్తాం. అదైతే వాస్తవం అండి. అందుకే ఎదుటి వాళ్ళని ఎప్పుడు కూడా హీనంగా చూడకూడదండి. సొంత ఇల్లు లేదనో, భర్త లేడనో కించపరచడం, హీనంగా మాట్లాడడం మనం చేయకూడదండి. మనం ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండం. ఈ క్షణమే శాశ్వతం అండి. నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో నేను అది కూడా నేను చెప్పలేను. మామూలుగా అంటారు కదా, ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నా మీతో, నెక్స్ట్ ఇంకొక అరగంటలో ఏం జరుగుతుందనేది ఎవ్వరికీ తెలియదండి. ఈ మాత్రం జీవితానికి మిడిసి పడిపోయి ఎదుటి వాళ్ళని హీనంగా చూసి మీకు సొంత ఇల్లు లేదు, ఇక్కడికి శవాన్ని తీసుకురాకూడదు, ఇలా అసలు చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి. జా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. భర్త లేని ఆడవాళ్ళని హీనంగా చూస్తున్నారు. అవన్నీ చాలా ఎదుటి వాళ్ళకి బాధ కలిగించే విషయాలండి. ఎందుకంటే మనం ఎప్పుడూ ఎవరిని కూడా బాధ పెట్టకూడదండి. మనం సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధ పెట్టకూడదు అనేది నా ఉద్దేశం అండి. అంటే బాధ పెడతాం ఒక్కోసారి, ఏంటంటే తెలుసో తెలియకో మనం కూడా పొరపాట్లు చేస్తాం. నేను కూడా చేసే ఉంటాను, బాధ పెట్టే ఉంటాను, నేను కాదనండి. కానీ తెలిసి తెలిసి మనం చేయకూడదు. ఇది తప్పు అని తెలిసి చేస్తే దాని ఫలితం తప్పకుండా అనుభవించాలండి. పెద్దవాళ్ళు అంటారు, తెలిసి చేసినా తెలియక చేసినా నిప్పుని ముట్టుకుంటే కాలుతుంది అని. తెలిసి మనం వెళ్ళి ముట్టుకున్నా కాలుతుంది, తెలియకపోయినా కాలుతుంది. దాని ఫలితం అయితే మనం పడాల్సిందే కదా! అలాగండి. ఎందుకంటే సొంత ఇల్లు లేకపోతే ఇలాంటివి చేయకూడదు, భర్త లేకపోతే అలాంటివి చేయకూడదని మనం అనకూడదండి. మా అబ్బాయి ఉన్నాడండి, మా పెద్దోడు. మా వదిన గారు, మా అన్నయ్య గారు చనిపోయారండి. చాలా ఇదిగా ఉండేవారు అనమాట. మా అన్నయ్య గారు, వదిన గారు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అసలు ఏ పువ్వైనా తలలో పెట్టుకుని ఎంత కళకళలాడుతూ తిరిగేవారండి మా వదిన గారు. తర్వాత మా అన్నయ్య గారు చనిపోయారండి. ఇప్పటికీ మా పెద్దోడు అన్నాను కదా, మా పెద్దోడు ఎదురు మా వదిన గారు రాబోయి ఎక్కడికో వెళ్తూ ఉంటే ఎదురు రాబోయి పక్కకు తప్పుకున్నారు మా వదిన గారు. తప్పుకుంటే మా పెద్దోడు అన్నాడండి, అత్తయ్య మీరే రావాలి ఎదురు, మీరు వస్తే చాలు అని చెప్పి. లేదురా నేను రాకూడదు అని ఆవిడంటే, అప్పుడు నేను చెప్పానండి ఏమనంటే, మంచి మనసు ఉంటే చాలు వదిన గారు, ఇలాంటివన్నీ ఏమి పట్టించుకోక్కర్లేదంటే ఆవిడ ఎదురొచ్చారు, మా వాడు వెళ్ళాడు, వాడు వెళ్ళిన పని అయింది. అట్లా ఉంటుందండి.
అందుకనే మనం ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని కించపరచొద్దండి. వాళ్ళని బాధ పెట్టొద్దు ఇలాంటి విషయాల్లో. ఆహ్, ముఖ్యంగా సొంత ఇల్లు గురించి చెప్తూ నేను ఇవన్నీ మాట్లాడానండి. నాకు కొంచెం కష్టం అనిపించింది. ఆహ్, అందుకే మనం ఇలాంటివి చేయకుండా ఉందామండి. చాలా వరకు స్పీచ్‌లిచ్చి ప్రవచనాలు చెప్పడం కాదండి మనం చేసేది. ప్రవచనాలంటే గురువులు చెప్తారు. అలాగే ఇప్పుడు పె కొంతమంది ఆడవాళ్ళు ఏవేవో చెప్తూ ఉంటారు. ఏమనంటే మేము అంత గొప్పవాళ్ళం, ఇంత గొప్పవాళ్ళం, మేము తప్పు చెయ్యము అని చెప్పని. అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నానండి. తప్పు చెయ్యము అంటే ఇలాంటి చిన్న చిన్న తప్పులో, పెద్ద పెద్ద తప్పులో చేయొద్దండి. బాధ పెట్టడం వల్ల మనం కూడా బాధపడాల్సొస్తుంది ఏదో ఒక రోజు. ఏమంటారు? మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చలేదనుకోండి, స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. నేను ఏం అనుకోను. Thank you.